kalyanam చూస్తూ ఉంటాం, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క kalyanam చూస్తూ ఉంటాం. కానీ వెంకటేశ్వర kalyanam మాత్రం చాలా ప్రత్యేకంగా నిలబడుతున్నారు. ఎందుకంటే తిరుమలలో స్వామివారి కళ్యాణోత్సవం చూస్తూ ఉంటే కొన్ని వ్యత్యాసాలు కనపడుతూ ఉంటాయి. అది తెలుసుకునేటువంటి ముందు అసలు వెంకట నాయకుడి యొక్క kalyanam, ఆయన యొక్క గొప్పతనాన్ని కూడా మనం తెలుసుకోవడంలో ఒక చిన్న భక్తిపరమైనటువంటి మార్గాన్ని ఎంచుకోవడంగా భావిస్తూ ఒక రెండు వాక్యాలు వెంకటేశ్వరుని గురించి చెప్తూ ఉంటాం. వెంకటేశ్వరుని గురించి చెప్తూ ఉంటే నిన్న స్వామివారు చక్కగా వెంకటాచల మహత్యం చెప్పడానికి ప్రయత్నించి మూడు పేజీలు చెప్పేసరికి మనకి నలభై నిమిషాలు పట్టింది. అటువంటి వెంకటాచల మహత్యాన్ని చెప్పుకుంటూ పోతే ఇక ఎన్ని రోజులు మనం పురాణ కాలక్షేపం చేస్తామో మనకి లెక్కలేదన్నమాట. ఇక్కడ నుంచి నడుచుకుంటూ తిరుమల వస్తూ ఉన్నటువంటి ప్రశ్న, దానికి సమాధానం తెలుసుకొని తీరాల్సిందే. వెంకటం అంటే సర్వపాపాని వే ప్రాహు కటస్తద్దాహముచ్యతే అన్నారు. అంటే పాపాలన్నిటినీ కూడా దహింపవేయబడినటువంటి అగ్ని ఎంత గొప్పదో ఆ వెంకట శబ్దమే అంత గొప్పదట. అటువంటి వెంకట శబ్దాన్ని అనుసరించి ఉన్నటువంటి ఆ స్వామివారు ఎంత గొప్పవాడో తెలుసుకోండి. తిరుమలలో ప్రధాన అర్చకులు చెప్తూ ఉంటాడు మాకందరికీ కూడా ఒక్కోసారి, ఎందుకోనండి ప్రతిరోజు ఒకలాగుంటే ఎప్పుడో ఒక్కొక్క రోజు స్వామివారికి అర్చన చేస్తూ ఉంటే ఎంతో ఆనందంగా నవ్వుతూ పరవశిస్తూ ఆ రోజు బుగ్గలు బాగా వికసించి విప్పారి ఉంటాయండి. ఎందుకు ఈరోజు అంతగా నవ్వుతున్నాడు అనేటువంటి విషయం మాకు అర్థం కాలేదు. ఆయన బ్రహ్మోత్సవాలు అంటే బ్రహ్మోత్సవాలు కాదు, ఆయనకి విశేషంగా ఆయనకి ఇష్టమైనటువంటి సముద్రాల్లో దొరికేటువంటి ఆ నార తీగ తీసుకొచ్చి ఆ రోజు ఆయనకి దిష్టి కోసం అలంకరించారా అంటే అది కూడా కాదు. మరి ఆ రోజు ఎందుకు ఆయన అంత ఆనందపడుతున్నాడు? ఆయన యొక్క హుండీలో ఏమన్నా ఇరవై కోట్లు ఆ రోజు వచ్చి పడ్డాయా అంటే ఆ రోజు అన్ని కోట్లు కూడా వచ్చి పడదండి. మరి ఎందుకైనా ఆనందపడుతున్నాడు? కనీసం కుబేరుడు యొక్క అప్పైనా ఆ రోజు తీరిందేమోనని చెప్పి మాకు ఒక చిన్న ఆశ. కానీ ఆయన ప్రధాన అర్చకులు చెప్పారంట, చక్కగా అందరూ కూడా చెవులు విప్పాలి వినాల్సినటువంటి విషయం. ఆయన ఆ రోజు చెప్పారంట, ఎందుకో నాకు అర్థమైనటువంటి విషయం ఉందండి, ఇన్ని సంవత్సరాల్లో వెంకట నాయకుడు నేను ఆరాధన చేస్తూ ఉన్నా కదా, నాకు అర్థమైనటువంటి విషయాన్ని చెప్తూ ఉంటేనే నాకు రోమాలు విక్కబొడుచుకొని కళ్ళలో నుంచి నీళ్లు తిరిగి ఆనంద బాష్పాలు వస్తూ ఉన్నాయని చెప్పి చెప్పడం మొదలుపెట్టారట. ఏంటంటే, ఏమీ డబ్బు లేనటువంటి ఒక పేదవాడు ఆ రోజు తిరుమలకి ప్రయాణం మొదలుపెట్టి చిని చినిగినటువంటి గుడ్డలతో ఉన్నటువంటి వంద రూపాయలతో తిని తినక నడుచుకుంటూ కొండ మీదకు వచ్చి ఆ రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని చూసి ఆనందపరవశుడవుతూ ఉన్నాడంట. ఆ రోజు ఆనందం వెంకటేశ్వరుడు అది. కోట్ల మంది ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చారని చెప్పి కాదు ఆయన ఆనందపడుతుంది. నిజమైనటువంటి భక్తుడు ఈ రోజు నన్ను చూడడానికి వస్తున్నాడు, ఆయన్ని నేను దర్శిస్తున్నానని చెప్పి స్వామివారు ఆ రోజు ఆనందంగా కనులు విప్పారించి బుగ్గలు పెద్దలు చేసుకుని మరీ నవ్వుతూ కనపడ్డారట.
ఆ రోజు ఒక రహస్యం చెప్పారు మాకు. ఎంతమంది కోట్లాది మంది పాపాత్ములందరూ వచ్చి కోట్లు కోట్లు వేస్తున్నారు కదా, ఆ కోట్ల కోట్ల రూపాయల డబ్బు స్వామివారు తీసుకుని అప్పు తీర్చట్లేదు. ఎవరు కోట్లలో ఒకడు వస్తాడు. ఆ వచ్చేటువంటి భక్తుడు వచ్చి ఒక తుప్పు పట్టినటువంటి అర్ధ రూపాయి ముక్క తీసుకొని వచ్చి, స్వామి నీకోసం వచ్చాను, నాకు మిగిలింది ఇదే అని చెప్పి హుండీలో వేస్తాడట. ఆ అర్ధ రూపాయి ముక్కని హుండీలో పడకుండా ఆ చెయ్యి వచ్చి తీసేసుకొని అది అప్పు తీర్చేస్తుంటాడట. మరి ఆయన గొప్పతనం చూశారా? మనం మరి మన మన డబ్బంతా ఏమవుతుంది? కోట్లకు పడగలు ఎత్తిన వాళ్ళు డబ్బులు వేస్తున్నాయా? పాపాన్ని వేం ప్రాహు కటస్థదాహం వచ్చేది. ఆయన స్వార్థం కోసం వాడరు. వచ్చినటువంటి డబ్బు మొత్తాన్ని సమకూర్చి అన్నదానాలు చేయిస్తూ, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళిప్పిస్తూ, వైద్యం లేని వాళ్ళకి వైద్యం చేయిస్తూ, ఎవరికి ఎప్పుడు ఏది కావాలో అప్పుడు ఆర్తులందరికీ శరణార్థి ఆయనే అనేటువంటి గొప్ప తత్వాన్ని ఆయన నిరూపిస్తూ మీ పాపాలన్నీ కడిగేసి పుణ్యంగా మార్చేస్తున్నాడట ఆ డబ్బులతో. అటువంటి స్వామికి మనం చేస్తున్నాం. ఏం చేస్తున్నాం?
kalyanam,
కన్యాదానం చేస్తున్నాం. అంటే ఆయన మన అల్లుడుగా మనం భావిస్తూ ఉన్నాం. మరి ఆ స్థితిని మనం పొందాలంటే మనం చెప్పాం భక్తి ముఖ్యం. ఏం కావాలి?
భక్తి.
మీ భక్తిని ప్రదర్శించేటువంటి ఉత్తమమైన మార్గం ఏంటంటే కళ్యాణంలో కూర్చొని స్వామివారి యొక్క మనోవాక్కాయ కర్మలన్నీ కూడా మీరు పూర్తిగా మనస్సు, వాక్కు, శరీరం మొత్తం ఆయన కల్పించడమే. ఒక కోతులు ఆడించేవాడి మెడలో ఏ విధంగా అయితే ఒక తాడు కట్టుకొని కోతులు ఆడించేవాడు ఆడిస్తూ ఉంటాడో, స్వామివారి రక్షాబంధనం పెడుతున్నారు. ఆ తాడును మన చేతికి కట్టేసుకోవాలి. కట్టినటువంటి రక్షాబంధనాన్ని ఆయన ఏది ఆడిస్తే అది ఆడించాలి. గోవిందనామస్మరణ చేసుకొని చక్కగా స్వామివారికి కళ్యాణంలో ముందుకు వెళ్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద,
వెంకటరమణ గోవింద గోవింద
ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద.
గోవింద.
స్వస్తి.